మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నిర్వహించినటువంటి మీడియా సమావేశం, ఈ సమావేశం సందర్భంగా అధికార పార్టీ డిఫెన్స్లో పడింది. ఆయన వీడియోలతో సహా, ఆధారాలతో సహా మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాం. అందులో ఐదింటిలో ఆల్రెడీ తరగతి గదులు ప్రారంభమయ్యాయి. ఇంకా కొద్దో గొప్ప ఒక 6,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే 17 మెడికల్ కాలేజీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక అసెట్గా మారతాయి. 1,00,000 కోట్ల రూపాయల ఆస్తి ఇది ప్రభుత్వానికి. కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం కుట్రపూరితంగా తన అనునయులకు ఈ మెడికల్ కాలేజీలు అప్పజెప్పాలని చూస్తూ ఉన్నాడు. ఇది ఎంతవరకు ధర్మం అని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉన్నాడు. అయితే చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఒక మెడికల్ కాలేజీ కూడా జగన్మోహన్ రెడ్డి కట్టలేదు, నేనే కట్టాను అని నిస్సిగ్గుగా అబద్ధాలు చెబుతా ఉన్నాడంటే ఇది నిజంగా ప్రజల దురదృష్టమా లేకపోతే చంద్రబాబు నాయుడు గారి అదృష్టమా అనేది చూడాలి.